కానీ ఏంటో అమ్మా వామ్మ, ఇదే మనకు కావాల్సింది. అయ్ కుయ్ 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 అంటాను.
హలో నమస్తే. మనకు వర్షాలు పడితే ఎక్కలేని సంతోషం వస్తుంది. గదే వర్షానికి చెరువులు మత్తడిపోతుంటే నువ్వు ఎక్కడ చూసినా చేపలు పడతాయి. గదే టైంలో ఊర్లలో పోరగాళ్ళు చెప్తే అస్సలు వినరు. మంచిగా బడెగ్గొట్టినావంటే చెరువు కట్టల పొంటి కాలువల పొంటి తిరుగుతారు. వద్దురో అంటే చేపలు పట్టుకొచ్చి ఇంట్లో వేస్తారు. గా మూడు రోజులు ఎవ్వరు ఇంట్లో చూసినా ఊరు ఊరు చేపల కూరతో నీసే ఉంటది. ఇంకా గా రోజులు ఇంకా ముందటున్నాయి, ఇంకా రాలేదు.
కాదు బా, ఇదంతా తోడేనా?
ఎంత అని
వామ్మో ఇక చూడు, మా ఊరోళ్ళు ఎర్రల కోసం కోళ్ళు దోమినట్టు దోమిర్రు. మా ఊరోళ్ళు ఎవ్వరు చేపలకు పోయినా గిక్కన ఎర్రలు తోముకొని పోతారట. మేమైతే ఎప్పుడు ఎర్రలు తోమినా మా ఇంట్లోనే పెంటగడ్డలో తోమేది. ఇక మా ఇంట్లో కూడా తొమ్మి తొమ్మి ఎర్రలు కూడా దొరుకుతలేవు. అందుకే ఇక్కడికి వచ్చినా కానీ జర తక్కువనే వెళ్తున్నాయి. మా సరే కానీ నాకు పిండితో పట్టుడు కంటే ఎర్రలతో పడుతుంటేనే మస్తు అనిపిస్తుంది. అసలు ఊర్లలో చేపలు పట్టేదే ఎర్రలతోని. ఎప్పుడైతే గీ పిండి అలవాటు చేసిర్రో ఎర్రలతో చేపలు పట్టుడే బంధు పెట్టినాం. మా నిజంగానే ప్లాస్టిక్ ఎర్రలు ఆన్లైన్ లో చూసినా అసలు గా ఎర్రలతో చేపలు పడతాయా పడవో తెలియదు కానీ ఒక రోజు బుక్ చేద్దాం. మా మీరు ప్లాస్టిక్ ఎర్రలతో చేపలు పట్టుడు మీరు ఎప్పుడైనా చూసిర్రా? గట్ల మీరు ఎప్పుడైనా చూస్తే కింద కామెంట్ చేయరు మామ, మనం ఒకసారి బుక్ చేద్దాం.
పెట్టి
బడు ప్రసాదం పెట్టు.
ఎట్లా చూసుకోవాలి సూరాబారు తూకం అదే
తూకం తూకం వచ్చింది మరి.
మామకి ఇప్పుడు టైం మూడైతుంది. గీ ఎర్రలు పట్టుకొని ఒక తొమ్మిది కిలోమీటర్లు పోవాలి. ఇక మనకు టైం తగ్గట్టే ఎర్రలు కూడా కొన్నే దొరికినాయి. అసలు గీ ఎర్రలు పట్టుకొని గంత దూరం ఎందుకు పోతున్నాం ఎరికేనా? మంచి ఏటి జల్లలు పడుతున్నాయట, గందుకే పోతున్నాం. మామ మనకు జల్లలు ఎంత ఇష్టమో ఎరికేనా? మనకు ఒక దగ్గర జల్లలు పడుతున్నాయంటే కాళ్ళ సందులో కొర్రమీన ఎగిరినా కూడా దాన్ని పట్టించుకోకుండా ఉరుకుతాం. ఇక మనకు జల్లలు అంటే గంత ఇష్టం అన్నట్టు. మామ చాలా రోజులు అవుతుంది మన కట్టగాడలు కూడా బయటికి తీయక. ఇక ఇంటికన్నే గాలాలకు బూజు గీజు మంచిగా దులుపుకొని భరిత పూజ చేసుకొని తీసుకొచ్చినాం. ఇక గాలాలకు నిమ్మకాయలు కూడా కట్టినాం కానీ ఉడబీకినాం. మామ ఇక సరే కానీ మా బావ ఎర్రలకు ఏ చేపలు పడతాడో మీకు చూపిస్తా చూడుర్రి.
ఏ లోతుంది ఆడ. సడన్గా
మామ వర్షం పడుతుంది, ఇక నేనే చూసుకోలేదు. కొద్దిగా కన్నుమరుగు అయితారికే జల్ల పడ్డది.
ఒకటే జిల్లా పడ్డది.
ఇక ఎట్లుందో చూడుర్రి.
ఎక్సలెంట్ ఉంది. పోతుందా? బాయ్ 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 బా ఎక్సలెంట్ గుంజుకపోయింది. వెండి దగ్గర లేపాలి నువ్వు. దానికే వచ్చింది. అది ఒకసారి తీసేయాలి అసలు. ఇవతలది సప్పుడేకుండా పన్నది. అగో అమ్మా ఏంది అది?
సట్ట సట్ట గుంజు. ఓ అమ్మ భలే అన్నది ఏంది అది.
ఏ ఇది కొడితే మండుద్ది కదా ఈ చల్లదనానికి.
మామూలుగా అవును.
చెల్లాలి.
సూపర్ ఇచ్చింది కానీ మళ్ళీ పోయింది అది. బా పడాలనే. బా ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్సలెంట్.
వైట్ వైట్
వా వేరే లెవెల్ ఉంది ఇది.
మీరు తల్లి
ఇంకా ఎంతకంటే పెద్దగా ఉంటాయా?
చల్లలకు నాడతాయి ఎగ్దమ్ ఉన్నాయి, మామూలు కాదు.
చాలా రోజులు తర్వాత ఇవి. సొరచేప ఉన్నట్టే ఉంది ఇది. ఏది రావాలి. అబ్బా దాన్ని బట్టి పెట్టచ్చు. పోతుంది అది దగ్గర పోనీ లేకపోతే అది అది ఇప్పుడే ఒక సంబరం అనిపిస్తుంది.
ఇట్లా ఇట్లా పడితే జర అయ్యా
సంచి నింపాలి కాదు. బా అది
దీనికి ఓ రివర్స్ గుచ్చుకుంది.
ఎటు పోనీ
ఇగో దీంట్లో దిగి
నోట్లకు కూడా దిగలేదు అది.
ఇట్లా కూడా దిగ. ఈ తోకలు ఉండొద్దు, సైడ్ ఈ సైడ్లు ఉన్నాయి అనుకో, అలా చెయ్య పట్టుకొని గుచ్చుకుపోతాయి.
ఏ సైడ్లు
బాయ్ బాయ్ పోతుంది బాయ్. మా వచ్చింది నా మీద వేసావు. ఏది
చిన్నది అరజల దీనికి కూడా ఉంది చిన్న చిన్న.
ఉంది దాని కూడా పెద్దదే అది. కరెక్ట్గా నీ దగ్గరికి వస్తుంది ఏంది అది తాత?
తాత మీద వంకాయ పెడతాను.
ఏమో అగో బాబా
ఆగంచను అది సరిగా గుంద ముందుకే నువ్వు చూసి
మింగ ముందుకే గుంజుతాడు, బాగుతలేదు. ఇప్పుడు గుంజుతాడు చూడు, ఇది ముంచితే. ఇదేనా
అది పైన పైన దొరకబదా,
గుర్తేనా? అదేదో గుంజుతా ఉంది.
అది పైన పైన
అట్లా నమ్మం, మొత్తం తినాలి. ఉంది దానికి. కానీ కానీ ఓ బాయ్ ఓ అమ్మ, అంత పెద్ద చేప ఏంటిదో అనుకుంటునేవాడు నేను. పెద్ద జల్లపడ్డది అనుకున్నా బాయ్.
ఓకే ఓకే సరే పోతా.
నువ్వా? ఏంది టేక్ నిలబడ్డది.
ఇది కొంచెం బండి మునని
ఏంటి బాయ్ ఇది?
వాల్గా వాల్గా
ముగుదుమ్మ తీసే, అది బాగుంటుందా టేస్ట్?
ఏ బాగుంటుంది అని కాదు.
నాగాని పడదా?
దీని కాస్ట్ ఎంత ఉంటుందో తెలుసా? ఫోర్ హండ్రెడ్ కేజీ అన్నారు.
వామ్మో భలేగా ఉంది ఇది.
ముగుదుమ్మ
వాల్గా కాదు ఇది, వాల్గా గిట్లుంటుందా?
వద్దు, నేను పోయినా పడదేంటి అన్న, నేను ఉన్నప్పుడు పడ బాగుంటుంది.
ఏమున్నది
ఏముండదు,
ఇది?
ఆలుగ టైపే ఉంటుంది,
పెద్ద పెరగదు ఇక,
గింతే ఉంటుంది.
బరువు అవుతుంది దానికి.
లేకపోతే నువ్వే లోపలికి పోయి.
ఏందది? అమ్మా ఓ నీ అమ్మా చీటప్పాసింది అంతే.
ఈ గుంపు వచ్చిందన్న.
ఈ ఉంచి బావ, ఇవన్నీ ఏం కాదు కానీ
ఏ ఉంటా కరువు ఇంకా అంటే. ఏ నువ్వు ఏడా? రైట్.
ఆగు ఆగు తాత, చిన్న లైన్ చూసి గుంజు మరి. మా అమ్మ జల్ల పట్టిండే, ఎక్సలెంట్ జల్ల పట్టిండు.
ఊడగొచ్చింది.
దాన్ని కూడా కొడతావు తాత.
అలిగింది అది.
అలిగిందా? ఎర్రలు దొంగతావా?
రివర్లు ఎర్రలు
గుంజు అమ్మ. ఓ నా ఏంది అలా? ఓ పోతుంది బాయ్, గుచ్చుకుంటా గుచ్చుకుంటుంది మరి అది. దీని జాతిని ఎట్ట పోగొట్టాలి కానీ ఆగు.
తేడా
కరెక్ట్ మస్తు తేడాగా ఉంది తెల్లగా, వీటి వంతు వచ్చినట్టుంది.
గుర్తుపడ్డది అనుకో, వరకాడి
చేంజ్ చేద్దామా? షిఫ్ట్. బాయ్ బాయ్ బాయ్, గిది పోతుంది చూడు. ఏమో నీదా అన్న? అన్నా
పడేనా?
మా బర్రెలు బొర్లిపోయిన దగ్గర జల్లలు మస్తు పడతాయి. ఇక ఇప్పటికిప్పటికి బర్రెని ఎక్కడ తోలుకొస్తామని పెండను తీసుకొచ్చినాం. పెండ మంచిగా చల్లి ఎర్రబెట్టి గాలం ఎత్తే జల్లలు చొక్క పడతాయి. జస్ట్ అర్ధ గంటలు అరకిలో జల్లలు గుంజుకొని పోవచ్చు. ఈ ముచ్చట అందరికీ తెలియదు, మీరు ఒకసారి ట్రై చేయర్రి. లడ్డుగున్నాయా సన్నగా ఉన్నాయా? ఇక అక్కడ ఎవ్వరు దోమరట్టుంది అందుకనే ఇక పెంట గింట ఉంటుంది, పెంట గింట ఉంటుంది కాబట్టి బాయ్ వచ్చింది అప్పుడే. ఏంటో మరి. అమ్మా వామ్మ, ఇదే మనకు కావాల్సింది. పెండ పెండ మహిమ, పెండ మహిమ, పెండ మహిమ మామూలుగా లేదు మరి.
దూరం పోయినందుకు పినమయమైంది.
ఏముందే
లేదు.
మై కుయ్ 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 అంటుంది.
లావులేటు చెంగ చెంగ ఎగురేదే ఇక.
హైలైట్ ఉంది ఇదైతే, ఎక్సలెంట్.
రాసుకో.
అదే ఇప్పుడు పోయింది పెద్దది, సర్రమంటాను లోపలికి పోయి. ఓ పో తాత, తాతకు మంచిగా వస్తాను కానీ గుంజుతలేడు.
మామ పక్కన వలబెట్టిరు, సందు లేకుండా పడ్డాయి బుడ్డబరకలు. గియ్యే బుడ్డబరకలు పులుసు పెట్టుకొని బుక్కకు నాలుగు ముక్కలు పెట్టుకొని తినొచ్చు. వీటి కూర కూడా మస్తు కమ్మగా ఉంటది.
బాబా బాబా మంచిగా కొట్టింది కానీ అది అమ్మా. దాంతోపాటు పెండేసుకొచ్చింది.
ఏయ్ ఆగు. నాగాను తొందరగా వస్తున్నా అంటాను.
మామ జల్లలు పడాలంటే జర నీళ్లు మురుకులు ఉండాలి. ఇగో ఈ కవర్ పెట్టుకుంది వరుసకు మనకు తాత అవుతాడు. మనకు తాత ఏంటంటే ఇక మీకు కూడా తాత అన్నట్టే. మస్తు మంచోడు, ఈసం లేకుండా పని చేస్తాడు. మనం లోపల ఫస్ట్ పెండేసినాం కదా, వేసింది వేసినట్టే ఉన్నట్టుంది. ఇక తాత నీళ్ళలో దిగి ఇటాటు లొడ పెడుతుండు. ఒక్కసారి ఇట్లా మురుకులు చేసుకున్నాం అనుకో జల్లలు చొక్కా పడతాయి.
రైట్, ఇప్పుడు చూడు ఇక చేపలు రాపోతాడు. మామూలు కాదు ఇక రెక్కంతా గుంజాలి ఇప్పుడు నీకు గుంజి గుంజి. ఆ పోతుంది బాయ్. బెండు దగ్గరికి పోనీ అసలు ఏందో ఇది ఇట్లా మునిగే ఇది మిట్కరిస్తుంది ఏందో. బాయ్ బాయ్ గిది ఏందో పోతుంది, ఇదేమో వేసుకపోతుంది. వామ్మ జల్లేగానే తిన్నది ఆల్రెడీ ఉరుకుతుంది, అది తిన్నది ఆగకుండా ఉరుకుతూనే ఉంది. పోతా పోయింది.
తనకు.
చిక్కిచ్చినట్టు కొంచెం తప్పకు ఉత్తినే సాపుకుంటు చిన్నట్టు
డిఫరెంట్గా కొడతాను. అది సింపుల్గా అయిపోయిండు. చాక్ పీస్ ఉన్నట్టు పొడుగు.
ఇంకోటి వాడు చెప్పినట్టుగా జయ ఒకటి తయారు చేయాలి.
ఏందది?
జల్లల కొట్టి మెడిసిన్ ఉంది అన్నాడు.
మా ఎక్సలెంట్ లేచింది.
ఇట్లా పోతాం కదా, ఇట్లా గుంజుకోవడమే సాఫ్గా స్పీడ్గా స్పీడ్గా వస్తుంది.
ఇది పోతాను. తాత అది ఇప్పుడు లైన్ మీద ఉన్నాడు.
ఇంకో సంచి.
మామ చేపలు అయితే పడుతుంటే పట్టబుద్ధి అయితేనే ఉంటది. ముడ్డి నేలకేసినా అంటే లేవని కూడా లేవబుద్ధి కాదు. వీళ్ళు ఇప్పుడు అసలు లేవపోవు కానీ ఎర్రలు అయిపోయినాయని లేచిర్రు. తాతకి ఇంకా పట్టబుద్ధి అవుతుంది, ఏంది చిన్నగా లేస్తాడు. ఇక ఎర్రలతో పాటు టైం కూడా అయిపోయింది అనుకో. ఇక మనకి ఎన్ని చేపలు పడ్డాయో చూపిస్తా చూడుర్రి.
ఎగరగాలి ఎటి అటు అందుకోరి మరి. ఏమో ఏం ఎగరలేగానే.
మా మీడియం సైజ్ మొత్తం ఏడు జల్లలు పడ్డాయి. ఇంకా ఇవి కాకుండా ఇంకా కొంచెం పొట్టి జల్లలు కూడా ఉంటాయి, వాటిని మేము నాటు జల్లలు అంటాం. ఇక ఇప్పుడు బయటనే ఏటి జల్లలు అంటారు. మా ఇంకోటి వాల్గ పిల్ల లెక్క ఉంది చూసిర్రా, దాన్ని మేము ముగుదుమ్మ అంటాం. మా చేపల పేర్లు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుచుకుంటారు. నువ్వు ఏ పేరు పెట్టి పిలిచినా కూడా ఊ అని ఉరికి రావు. ఇక సరే గానీ ఇప్పటికే మస్తు టైం అయిపోయింది. ఇక గియ్య చేపలు ఇంటికి పోయి బండకేసి రాకాలే మా. ఇక సరే గానీ మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.